How many years you have been born again?
నీవు తిరిగి జన్మించి ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అయిపోయింది?
How many fruits are there in you?
నీలో ఎన్ని ఫలములు కనబడుతున్నాయి?
అక్క, నీ లెక్కలో ఫలాలు ఉన్నాయా? నీ లెక్కలో ఫలాలు ఉన్నాయా అన్నా? The day will come.
ఒక దినం వస్తుంది.
The word of God says, He will remove the edge from you.
దేవుని వాక్యం చెప్తుంది, నీ నుంచి కంచెను తీసిస్తాడు.
How many years you have been born again?
నీవు తిరిగి జన్మించి ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అయిపోయింది?
How many fruits are there in you?
నీలో ఎన్ని ఫలములు కనబడుతున్నాయి?
Can the Lord Jesus see your fruits?
యేసుక్రీస్తు ప్రభువారు నీవు ఫలిస్తున్న ఫలాలు చూడగలుగుతున్నారా?
The day will come.
ఒక దినం వస్తుంది,
The Lord will see your account.
ప్రభువు నీ యొక్క లెక్కను చూస్తాడు.
Philippians chapter four, verse seventeen.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగు నాలుగు పదిహేడు.
Philippians chapter four, verse seventeen.
Philippi నాలుగు పదిహేడు. నేను ఈవిని అపేక్షించి ఇలాగ చెప్పుటలేదు గాని మీ లెక్కకు విస్తార ఫలము రావాలని అపేక్షించి చెప్తున్నాను.
అన్నా, నీ లెక్కలో ఉన్నాయా?
నీవు లెక్కలు ఉన్నాయా?
నీ లెక్కలో ఫలాలు ఉన్నాయా అన్నా?
నీ లెక్కలో ఫలాలున్నాయా?
అక్క, నీ లెక్కలో ఫలాలు ఉన్నాయా?
అక్క, నీ లెక్కలో ఫలాలున్నాయా?
The day will come, I and you will stand before the Lord.
నీవు నేను కూడా ఒక దినం రాబోతుంది, ప్రభు ముందు నిలబడాలి.
The book of life will be open.
జీవ గ్రంథం తెరవబడుతుంది.
That day we may not be in a shameful face and stand before the Lord Jesus, the beloved God.
ప్రియుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి ముందు ఆ దినమున సిగ్గుముఖముతో నిలబడకుండా ఉండాలి.
That is the message. That's the reason this message for you and me this afternoon.
ఈ మధ్యాహ్న కాల సమయం అందుకొరకే అందుకొరకే ఆయన వర్తమానం ఇస్తున్నాడు.
In our account there is no fruit.
మన లెక్కల్లో చూస్తే ఫలాలు లేవు.
If it is there, but it is a, a wild grapes.
ఒకవేళ ఫలం కనిపించినా అది కారు ద్రాక్ష వలె ఉంది.
If you continue your life in the same way, bringing the wild grapes into the Lord,
ఒకవేళ నీ జీవితాన్ని ఇలాగే కొనసాగిస్తూ కారు ద్రాక్షలే ఫలిస్తూ ఇలాంటి ఫలాలే కనబడుతున్నట్లయితే ఒక దినం వస్తుంది.
the day will come. The word of God says, He will remove the edge from you.
దేవుని వాక్యం చెప్తుంది, నీ నుంచి కంచెని తీసిస్తాడు.
When the edge will be removed, the wild animals will come inside.
ఎప్పుడైతే కంచె తీసివేయబడిందో అప్పుడు క్రూరమైనటువంటి జంతువులు వస్తాయి.
And it will spoil the field.
అప్పుడు నీ పంటనంతటినీ పాడు చేస్తాయి.
It will spoil everything over there.
అక్కడ ఉన్నటువంటి అన్నిటినీ కూడా పాడు చేస్తాయి.
And that land will be never be useful again.
మరలా ఆ భూమి సారవంతంగా పనిచేసేది ఉండదు.
That situation may not come in our life.
అటువంటి పరిస్థితి మన జీవితాల్లో రాకూడదుగా.
Stir up.
మీరు ఇప్పుడే తిరుగుబడాలి.
Stir up, come to the Lord.
మీరు ప్రభు దగ్గర రావాలి.
Lord, truly I am a barren.
ప్రభువా, చూస్తే నేను నిష్ఫలితంగా ఉన్నాను.
Really, I am a barren, Lord.
ప్రభువా, నిష్ఫలితుడినై ఉంటిని.
All the time I am bearing wild grapes and you are, am I not satisfied your heart?
మీ హృదయాన్ని తృప్తిపరచినట్లు సంతోషపరచినట్లు మీ కొరకు ఫలించక కారు ద్రాక్షలనే ఫలిస్తున్నాను.
Lord, please don't remove the edge from me.
ప్రభువా, నా చుట్టుపక్కల ఉన్నటువంటి కంచెను దయతో తీయకండి.
Lord, give me some opportunity that I could bear a fruit unto you.
మరలా మీ కొరకు నేను ఫలించినట్లు, మీరు కోరిన ఫలం ఫలించినట్లు ఇంకొక అవకాశం ఇవ్వండి.
Please don't remove the f- edges from me.
నా నుంచి ఆ కంచెను తీయకండి.
Dear brother, dear sister, if you have never been fruitful unto God,
ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ప్రభువు నిమిత్తమై ఫలభరితంగా ఉండకపోతే,
if you are bare, if still you are a barrenness in your spiritual life,
ఇంకా నీ ఆత్మీయ జీవితంలో గ్రుడ్డితనం ఉంటే,
not satisfying the heart of the Lord Jesus,
యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క హృదయాన్ని నువ్వు తృప్తిపరచుకుని ఉంటే,
still you are bringing the wild grapes unto Him.
ప్రభు నిమిత్తమై కాయాల్సిన కాయలు కాకుండా కారు ద్రాక్షలు ఫలిస్తుంటే,
Remember, one day you will remove the edge.
ఒక రోజున ప్రభు నీ చుట్టూరు ఉన్నటువంటి కంచెను తీసేస్తాడు.
One day the doors will be closed.
ఒక దినమున నీకు తెరవబడి ఉంచబడిన ద్వారములు మూసివేయబడతాయి.
If it is closed, no one again open.
ఆయన మూస్తే ఇంకెవరు తెరవలేరు.
That will be too late, knocking and knocking and knocking.
నువ్వు తలుపు తట్టుతూ తడుతూ తడుతూ ఉంటుంది, అప్పటికే ఆలస్యం అయిపోయావు.
Before that, come unto the Lord.
దానికంటే ముందే ప్రభు దగ్గర
Yes, Lord, I am a barren person.
ప్రభువా నేను నిష్ఫలితుడను,
All these days I never bear a fruit unto you to satisfy you.
ప్రభువా నేను తృప్తిపరచుటకు ఇన్ని దినాలుగా నేను ఫలభరితంగా లేను,
All the days of my life I have bear the wild grapes and dissatisfied you.
ప్రభువా ఇన్ని సంవత్సరాలు నేను కారు ద్రాక్షలు ఫలించి నిన్ను అసంతృప్తిలో ఉంచాను.
This is the first barrenness.
ఇది మొట్టమొదటి నిష్ఫలితం.
Dear brother, dear sister, do you have this barrenness in your life?
ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నీ జీవితంలో ఇటువంటి నిష్ఫలితం ఉందేమో, ప్రభు దగ్గర క్షమాపణ కోరుకో.
Come to the Lord. Ask forgiveness. Secondly, Luke chapter thirteen,
రెండవది లూకా సువార్త పదమూడో అధ్యాయం ఆరో వచనం.
verse six. Luke chapter thirteen, verse six.
లూకా సువార్త పదమూడు ఆరు. మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెతికి వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. గనుక అతడు, ఇదిగో మూడేండ్ల నుండి నేను ఇంజూరపు చెట్టు చెట్టును పండ్లు వెతుకుతున్నాను గాని ఏమీ దొరకలేదు. దీనిని నరికివేయము, దీని వలన ఈ భూమియు ఏల వ్యర్థమైపోవలనని ద్రాక్ష తోట మాలితో చెప్పెను.
This is the second barrenness.
ఇది రెండవ నిష్ఫలితం.
The, the master
ఇక్కడ ఉన్నటువంటి యజమానుడు
expecting some fruits from this tree,
ఈ చెట్టు నుంచి ఫలములను వెతుకుతున్నాడు,
but it never gave any fruit.
అయితే ఫలాలు లేవు.
But here, that gardener was pleasing the master.
అయితే తోటమాలి యజమానునితో బతిమాలుతున్నాడు.
What he says, let it be at least this year.
ఏమంటున్నాడు? ఈ ఒక్క సంవత్సరమైన దీనిని ఉండనిమ్ము, నేను కష్టపడతాను.
I will labor more than what I have been labored.
ఇప్పటి వరకు చేసినటువంటి పని కంటే ఎక్కువ పని దాని విషయం చేస్తాను.
Give this one opportunity to me.
ఇంకొక అవకాశం నాకిమ్ము.
That is what the Son Lord Jesus is pleasing behalf of you to the Father.
తండ్రితో ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు నీ నా నిమిత్తమై ఇలాగనే విజ్ఞాపన చేస్తున్నాడు.
Every year, We are promising unto God every year we are seeing a new year, but we never been fruitful unto God.
ప్రతి నూతన సంవత్సరంలో తీర్మానం తీసుకుంటున్నాము, ఫలభరితంగా ఉంటామని చెప్తున్నాం, కానీ ప్రభు కొరకు నిష్ఫలుగా ఉంటున్నాము.
Beloved, axe is ready into the hand of the Lord Jesus.
ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క చేతిలో గొడ్డలి సిద్ధంగా ఉంది.
If suppose he cuts that tree,
ఒకవేళ చెట్టు మొదల వరకు నరికేస్తే ఏం జరుగుతుంది?
what will happen? That tree will never be useful. It be useful only for the fire.
ఆ చెట్టు నిష్ఫలితమై పనికి రాకుండా పోయి కేవలం అగ్నికి మాత్రమే పనికొస్తుంది.
That axe which is in the hand of the Lord
ప్రభు చేతిలో ఉన్నటువంటి గొడ్డలి
is stopped for you,
అది నీ కొరకు ఆపు చేయి ఉంచబడింది.
is waiting patiently. At least this year you can bear a fruit for him.
ఈ సంవత్సరమైనా నువ్వు ఫలిస్తావని ఇంకా ఆయన ఆయన చేతిలో ఉన్నటువంటి గొడ్డలిని ఆపు చేసి నీ విషయమై సహనమును ఓర్పును ఆయన చూస్తున్నాడు.
So the second uh, uh, barrenness of the tree we are seeing in Luke chapter thirteen.
లూకా సువార్త పదమూడో అధ్యాయంలో రెండవ నిష్ఫలితాన్ని మనం చూశాం.
Uh, third, God willing, we will see the next time. Time is finished.
ఇప్పుడు సమయం అయిపోయింది. దేవుని చిత్తం అయితే మరలా ఎప్పుడైనా వాటి విషయమై చూద్దాం.
So dear brothers and sisters,
కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ముగింపక మునుపు
before I close, I want to ask you and I want to put one question unto you.
మీకు ఒక ప్రశ్న వేయదలుస్తున్నాను.
Are you barren or being fruitful unto God?
నీవు నిష్ఫలుడవా లేక ప్రభు నిమిత్తమై ఫలాలు కలిగి ఉన్నవాడవా?
Deuteronomy seven says, Deuteronomy chapter seven verse fourteen says,
A ద్వితీయోపదేశకాండం ఏడు పద్నాలుగులో రాయబడింది,
there will be no any barrenness whether male or female.
పురుషునిలో మగవానిలో గాని ఆడదానిలో గాని గొడ్డుతనం ఉండదని రాయబడింది.
If you are been barren, like in Isaiah chapter five and Luke chapter thirteen,
యెషయా గ్రంథము ఐదో అధ్యాయము లూకా సువార్త పదమూడు ప్రకారం నిష్ఫలుడు అయి ఉంటే,
if you never been fruitful unto God,
ప్రభు కొరకు ఫలభరితంగా ఉండకుండా ఉంటే,
still you are in the same way.
నీవు అదే స్థితిలో గనక కొనసాగుతుంటే
Mind it, the axe is in the hand of the Lord.
గుర్తుంచుకో, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క చేతిలో ఆ గొడ్డలి అలాగే ఉంది.
And the beloved in Isaiah chapter five, the beloved says, I will remove the edges.
యేసుక్రీస్తు ప్రభు వారు యెషయా గ్రంథం ఐదో అధ్యాయంలో చెప్పబడిన మాట ఏమిటంటే, నేను ఆ కంచెను తీసేస్తానంటున్నాడు.
If it is removed, it will be a very pathetic situation in our life.
నీ జీవితంలో నా జీవితంలో ప్రభువు కంచెను తొలగిస్తే దానికంటే దుఃఖకరమైన విషయం మరొకటి లేదు.
Nobody can save our life.
ఎవరు కూడా మనలను కాపాడలేరు, ఎవరు కూడా మనల్ని రక్షించలేరు.
Nobody can rescue our life. Let us repent and come to the Lord.
పశ్చాత్తాపముతో ప్రభు దగ్గరకు వద్దాం.
Lord, I am really I am a barren in my spiritual life.
ప్రభువా, నిజముగా నా జీవితంలో నీ నిమిత్తమై నిష్ఫలితుడను.
If I have bear the fruit, I have bear the fruit which had been wild grapes.
ఉన్నటువంటి ఫలాలు ఏవైనా ఉన్నాయంటే అవి నీవు చూస్తుండగా అవి కారు ద్రాక్షలై ఉన్నాయి.
And I am like a tree which have been never bear the fruit which the master was been waiting for that.
యజమానుడు కోరుకున్నటువంటి ఫలమును ఫలించినటువంటి చెట్టు వలె నేనున్నాను.
Lord, now I will repent and come unto you.
ప్రభువా, పశ్చాత్తాపముతో నీ యొద్దకు వస్తున్నాను.
Enough of my life which has wasted.
ఇప్పటికే సమయం అంతా నా జీవితం అంతా వ్యర్థం చేశాను.
Like a prodigal son, I was away from you.
తప్పిపోయిన కుమారుని వలె నీ నుండి దూరంగున్నాను.
I never been fruitful unto you.
నీ కొరకు ఫలభరితంగా లేను.
I never satisfied you.
నిన్ను తృప్తిపరచలేదు.
Like a prodigal son, I brought shame unto you.
తప్పిపోయిన కుమారుని వలె నీకు అవమానం తెచ్చాను.
I was been in the world.
నేను లోకంలో ఉన్నాను, ఫలభరితంగా లేను.
I never been fruitful. What this prodigal son has done,
తప్పిపోయిన కుమారుడు ఏం చేశాడు?
he remembered his father.
తండ్రిని జ్ఞాపకం చేసుకున్నాడు, పశ్చాత్తాపడ్డాడు, వెళ్తా అనుకున్నాడు.
I will repent. I will go. Whether he will accept me or not, I will go.
ఆయన అంగీకరించినా అంగీకరించకపోయినా నేను వెళ్తాను.
That decision you must take today.
నీవు కూడా అలాగే తీర్మానం తీసుకోవాలి.
If you never accept, I will ask him, count me as one of the hired servant in your place.
ఆయన స్థలములో ఆయన సేవకుల్లో పనివారిగా ఒక్కడిగా అయినా నన్ను పెట్టుకున్న నిమిత్తమై అన్నట్లుగా.
Did father accepted him, his own son, as a hired servant?
అయితే తండ్రి తన కుమారుడు వచ్చినప్పుడు పనివారిలో ఒకరిగా చేర్చుకున్నాడా?
He accepted him because he come with a repentance.
ఎందుకంటే మారు మనసుతో వచ్చాడు గనుక తండ్రి కుమారుణ్ణి కుమారునిగా తీసుకున్నాడు.
He accepted him as his own son.
తన సొంత కుమారునిగా మరలా హోదా ఇచ్చాడు.
Dear brother, dear sister, will you come back unto the Lord?
ప్రియ సోదరి సోదరుడా, నీవు ప్రభు యొద్దకు తిరిగి వస్తావా?
The place where you have wasted all these days.
ఇన్ని దినములు నీవంతా కూడా వ్యర్థం చేశావు.
The little remnant, little days was left over.
ఇప్పుడు ప్రభు కొరకు జీవించడానికి నీకు కొద్ది కాలమే ఉంది.
అది నీ కొరకే ఆగి ఉన్నది.
అది నీ కొరకు ఆగుంది.
That you must come into the Lord with the repentance.
నీవు పశ్చాత్తాపముతో ప్రభు దగ్గర రావాలి.
I will, Lord, I will be fruitful unto you.
ప్రభువా, నీ కొరకు నేను ఫలభరితుడిగా ఉంటాను.
Dear brother, dear sister who are coming newly, you don't know about this, about the fruitful and barrenness.
ఒకవేళ కొత్తగా వస్తున్నటువంటి సహోదరుడు కానీ సహోదరుడు కానీ ఫలభరితం అంటే ఏమిటో నాకు తెలియదు అని ఒకవేళ మీరు అనుకుంటే,
This is, speaks about the Lord Jesus' desire.
యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కోరిక ఏమిటో దాని గురించి చెప్తుంది.
The desire of the Lord Jesus is his children to be fruitful unto God.
యేసుక్రీస్తు ప్రభు వారి కోరిక ఏమిటంటే ప్రతి మనుష్యుడు దేవుని కొరకు ఫలభరితంగా ఉండాలి.
And they could satisfy the heart of the Lord Jesus.
యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మనస్సును తృప్తిపరచాలి.
Dear brother, dear sister, you want to be satisfy the heart of the Lord Jesus?
నీవు కూడా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క హృదయాన్ని సంతృప్తిపరచాలని కోరితే మొట్టమొదటిగా నీవు ఆయన తెలుసుకోవాలి.
You must know him first. And you must know who is he.
ఆయన ఏమై ఉన్నాడో ఎరగాలి.
Who is he?
ఆయన ఎవరు?
He is a savior of world.
ఆయన లోకరక్షకుడు,
He has died for the sinner.
పాపుల కొరకు ప్రాణం పెట్టినవాడు.
In this world, if anybody sin against anything,
ఈ లోకంలో ఎవరైనా దేనికైనా విరోధంగా పాపం చేస్తే శిక్ష ఉంది.
there is a punishment. Even the government never leave you if you do anything wrong unto the consequence you.
నీవు రాజ్యాంగానికి విరోధంగా ఏం చేసినా ప్రభుత్వం కూడా విడిచిపెట్టకుండా శిక్షిస్తుంది.
There is a punishment.
ఖచ్చితంగా శిక్ష ఉంది.
But this Jesus, he will never punish you.
అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన నీకు శిక్ష విధించట్లేదు, నిన్ను ప్రేమిస్తున్నాడు.
He loves you. He came into this world to love the sinner.
పాపులను ప్రేమించి రక్షించడానికి దిగొచ్చాడు.
He died on the cross for the wages of sinner.
పాపము జీతం విషయమై యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో తన క్రయాన్ని చెల్లించారు.
Today, do you want a punisher or you want a Lover who could love you?
ఈరోజు నిన్ను ప్రేమించేటువంటి ప్రభువుగా నీకు ఆయన కావాలా, లేక శిక్ష విధించేటువంటి దేవుడుగా ఆయన నీకు కావాలా?
In this world, nobody could love where the Lord Jesus loved.
ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభు వారు ప్రేమించినట్లుగా ఎవరు ప్రేమించరు.
Dear brother, dear sister, Jesus loves you.
ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభు వారు నిన్ను ప్రేమిస్తున్నారు.
If you became His child, if you've been fruitful, uh, if your sins will be washed away,
నీవు ఆయన బిడ్డవైతే, ఫలభరితంగా ఉంటే, నీ పాపములు కడగబడితే,
if your sin must wash away, you must know that Jesus is your Savior.
నీ పాపము కడగబడాలంటే రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని ఎరుగుండాలి.
Uh, don't count Him as a one God above all.
అందరి దేవుళ్ళ కంటే ఆయన పైన ఒక దేవుడు అని అనుకోదు.
I told in the beginning, He is a special God and the Almighty God.
ఆయన సర్వశక్తి కలిగినవాడు, ఆయన ప్రత్యేకమైన ఒకే ఒక్క దేవుడు అని చెప్పారు.
That's the reason this is my beloved Son. Hear Him whatever He says.
అందుకే ఆయన పరలోకం నుంచి చెప్పారు, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను.
So He loves you.
ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు.
You one day you want to leave this earth.
ఒక దినమున ఈ లోకాన్ని విడిచిపెట్టాలి.
When you leave this earth, where is your destination?
ఈ లోకాన్ని విడిచిపెట్టాలి. నీ గమ్యం ఎక్కడ?
Where you will go?
ఎక్కడికి వెళ్తావు?
Ah, where you will go?
ఎక్కడికి వెళ్తావు?
For you, the loving Lord Jesus made a wonderful place in the kingdom of God.
నీ కొరకే పరలోకములో రమ్యమైనటువంటి ఒక స్థలాన్ని ప్రభువే సిద్ధపరిచాడు.
You are a sinful person.
నీవు పాపాత్ముడివై
You cannot go into the heavenly place, the holiest place.
పరిశుద్ధమైన పరలోకానికి నీ అంతట వెళ్ళలేవు.
Your sin must be washed away. That's the reason He died on the cross and He shed His precious blood to wash away all your sin.
నీ పాపము నీ అంతట నువ్వు తీసుకోలేవు. దాన్ని ప్రభువే కడగాలి కనుక పరిశుద్ధమైన ఆయన రక్తాన్ని కలువరి శిలువలో నీ కొరకు చిందించాడు.
He died for you and washed you by the precious blood.
ఆయన నీ కొరకు ప్రాణం పెట్టి ఆయన రక్తముతో నీ పాపమంతటినీ కూడా ఆయన కడిగాడు.
If you believe the Lord Jesus, your Savior and God,
యేసుక్రీస్తు ప్రభువారిని రక్షకునిగాను దేవునిగాను నువ్వు విశ్వసిస్తే
you will be saved from the eternal death.
నిత్యమైనటువంటి నరకము నుంచి, మరణాన్ని నుంచి తప్పించబడతావు.
Otherwise, you must face the eternal death.
లేనట్లయితే నిత్యమైనటువంటి మరణాన్ని ఎదుర్కోవాలి.
Now, what is the eternal death?
నిత్యమైన మరణం అంటే ఏమిటి?
There will be no end of pain over there.
అక్కడ నొప్పికి అంతము లేదు.
Oh, Bible says, in that place, there will be pain.
Bible అంటుంది, ఆ స్థలంలో నొప్పి ఉంది, అక్కడ వేదన ఉంది,
There will be agony. Ah, and there will be gnashing of your teeth every day.
ప్రతి దినము పళ్ళు కొరుకుతుంది.
That will not be end.
అక్కడ యుగ యుగములు అలాగే ఉంటుంది, నిత్యము అలాగే ఉంటుంది.
Uh, forever and ever. To deliver you from that place, Jesus born into this world as a savior to save you.
నిన్ను విడిపించ ఆ స్థలం నుంచి విడిపించటానికి, నిన్ను రక్షించటానికి లోక రక్షకుడిగా యేసుక్రీస్తు ప్రభు వారు నీ నిమిత్తం ఈ లోకంలో జన్మించారు.
Don't believe the religion.
మతాన్ని నమ్మద్దు,
Don't religion, believe the Christian religion.
క్రైస్తవ మతాన్ని నమ్మద్దు.
All are deceivers.
అందరూ కూడా మోసగాళ్లే.
Believe the Bible. Believe the Lord Jesus.
బైబిల్ను, యేసుక్రీస్తు ప్రభు వారిని మాత్రమే నమ్మండి.
Then you will also be fruitful unto God.
అప్పుడు మాత్రమే దేవుని కొరకు నీవు ఫలభరితంగా ఉంటావు.
One day you will be with Him forever and ever.
నిత్యత్వము యుగ యుగములు సదాకాలము ఆయనతో పాటు ఉంటావు.
Do you want to know this God?
ఈ దేవుణ్ణి ఎరగాలని కోరికుందా?
You may come into the Carmel and meet the elderly brothers.
కర్మేల్లో ఉండొచ్చు, పెద్దలను కలుసుకోవచ్చు, దైవ సేవకుని కలుసుకోవచ్చు.
Meet, meet the God servant. They can tell you about the Lord Jesus.
యేసుక్రీస్తు ప్రభు వారిని గురించి చెప్తారు.
You must know your God.
నీ దేవుడు ఎవరో నువ్వు ఎరగాలి.
Dear brother, dear sister, if the Lord has visited you, you are a barrenness in your spiritual life.
ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు నిన్ను దర్శిస్తే నీ యొక్క ఆత్మీయ జీవితంలో ఫలభరితం అనేది ఉంటుంది.
లేకపోతే come to the Lord.
లేకపోతే ప్రభు దగ్గర రావాలి.
Lord, make me fruitful.
ప్రభు నన్ను ఫలభరితంగా చేయమని అడగాలి.
Lord, I want to be fruitful.
ఫలభరితంగా ఉండగోరుతున్నాను.
The trees, on their season, they have been fruitful.
చెట్లు తమ కాలమందు ఫలాలు ఇచ్చే ఉంటాయి.
I never been fruitful unto you.